నమస్తే friends, welcome to my channel. నమస్కారం. పసిడి ప్రియులకు శుభవార్త. దేశీయ బులియన్ మార్కెట్ నుంచి అదిరే అప్డేట్ అందింది. 5 రోజుల తర్వాత బంగారం ధరలు ఎట్టకేలకు దిగివచ్చాయి. రికార్డ్ గరిష్టాల వైపు దూసుకెళ్తున్న gold rates ఇప్పుడు తగ్గుముఖం పట్టడం కొనుగోలుదారులకు భారీ ఊరటగా మారింది. వచ్చే వారం నుంచి దేశవ్యాప్తంగా పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కానుంది. మన దేశంలో పెళ్లిళ్లు అంటే బంగారం తప్పనిసరి. పెండ్లి కూతురికి నగలు, వరుడికి ఉంగరాలు, చైన్లు, ఇలా తులాలకు తులాలు బంగారం కొనుగోలు చేస్తారు. ఈ నేపథ్యంలో ధరలు తగ్గడం తల్లిదండ్రులకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చిత పరిస్థితులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు త్వరలో తగ్గకపోవచ్చన్న అంచనాలతో మార్కెట్లో ఒత్తిడి కనిపిస్తుంది. 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,200 రూపాయలు తగ్గి 58,400 రూపాయలకు చేరుకుంది. 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 100 రూపాయలు తగ్గి తులం ధర 1,45,200 రూపాయల వద్దకు చేరుకుంది. 5 రోజుల తర్వాత ధరలు తగ్గడంతో బంగారం కొనుగోలుదారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే వెండి ధర మాత్రం స్థిరంగానే కొనసాగుతుంది. గత 3 రోజులుగా ఎలాంటి మార్పు లేకుండా హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 3 లక్షల రూపాయల మార్క్ వద్ద ట్రేడ్ అవుతుంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు వంటి ఇతర ప్రధాన నగరాల్లో వెండి ధర కొద్దిగా తక్కువగా ఉండడం గమనార్హం. మరి ఇదే సరైన సమయమా కొనుగోలుకు? ఆలోచించుకోండి. బులియన్ వర్గాల అంచనా ప్రకారం అంతర్జాతీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుంటే బంగారం ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. కాబట్టి కొనుగోలు చేయాలనుకునే వారు మార్కెట్ పరిస్థితులను గమనిస్తూ నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇలాంటి తాజా గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.